ఓం శాంతి. ఈరోజు తేదీ ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతి యాత్ర ద్వారానే మీ సంపాదన జమ అవుతుంది. మీరు నష్టం నుండి లాభంలోకి వస్తారు, విశ్వానికి యజమానులుగా అవుతారు. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, సత్యమైన సాంగత్యం తీరానికి చేరుస్తుంది, చెడు సాంగత్యం ముంచేస్తుంది. దీని యొక్క అర్థం ఏమిటి? బాబా జవాబు చెప్తున్నారు, ఎప్పుడైతే పిల్లలైన మీకు సత్యమైన సాంగత్యం అనగా తండ్రి యొక్క సాంగత్యం లభిస్తుందో అప్పుడు మీరు ఎక్కే కలలోకి వెళ్తారు. రావణుడి యొక్క సాంగత్యం చెడు సాంగత్యము, అతడి సాంగత్యం వలన మీరు కిందకి పడిపోతారు. అనగా రావణుడు మిమ్మల్ని ముంచేస్తాడు, తండ్రి తీరానికి చేరుస్తారు. తండ్రి యొక్క అద్భుతం ఏమిటంటే ఒక్క క్షణంలో ఎటువంటి సాంగత్యాన్ని ఇస్తారంటే తద్వారా మీ గతి సద్గతి అవుతుంది. అందుకే వారిని ఇంద్రజాలికుడు అని అంటారు. ఓం శాంతి. పిల్లల స్మృతిలో కూర్చొని ఉన్నారు, దీనిని స్మృతి యాత్ర అని అంటారు. తండ్రి అంటారు, యోగము అన్న పదాన్ని ఉపయోగించకండి, తండ్రిని స్మృతి చెయ్యండి. వారు ఆత్మలకు తండ్రి, పరంపిత పతిత పావనుడు. ఆ పతిత పావనుణ్ణే స్మృతి చెయ్యాలి. తండ్రి అంటారు, దేహపు సర్వ సంబంధాలను వదిలి ఒక్క తండ్రినే స్మృతి చెయ్యండి. మీరు మరణిస్తే మీకు సంబంధించినదంతవరకు కూడా ప్రపంచం మరణించినట్లే అని అంటారు కదా. దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలు మొదలైనవి ఏవైతే కనిపిస్తాయో వాటినన్నిటినీ స్మృతి చేయకండి. ఒక్క తండ్రినే స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మమైపోతాయి. మీరు జన్మ జన్మాంతరాలు పాపాత్ములు కదా. ఇది ఉన్నదే పాపాత్ముల ప్రపంచం. సత్యుగమైతే పుణ్యాత్ముల ప్రపంచం. ఇప్పుడు పాపాలన్నీ తొలగి పుణ్యం ఎలా జమ అవుతుంది? తండ్రి యొక్క స్మృతి ద్వారానే జమ అవుతుంది. ఆత్మలోనే మనస్సు బుద్ధి ఉన్నాయి కదా. కావున ఆత్మను బుద్ధి ద్వారా స్మృతి చెయ్యాలి. తండ్రి అంటారు, మీ మిత్ర సంబంధికులు ఎవరైతే ఉన్నారో వారందరినీ మర్చిపోండి. వారంతా ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు.
ఒక పాపం ఏమి చేస్తారంటే కామ వికారాన్ని నడిపిస్తారు. ఇంకొక పాపం ఏం చేస్తారు? తండ్రి ఎవరైతే సర్వుల సద్గతి దాతను పిల్లలకు అనంతమైన సుఖాన్ని ఇస్తారో, అనగా స్వర్గానికి అధిపతులుగా తయారు చేస్తారో వారిని సర్వవ్యాపి అని అనేస్తారు. ఇదైతే పాఠశాల, మీరు ఇక్కడికి చదువుకోవటానికి వచ్చారు. ఈ విధంగా లక్ష్మీనారాయణగా అవ్వటం మీ లక్ష్యము, ఉద్దేశము. ఇంకెవరు ఈ విధంగా చెప్పలేరు. మీకు తెలుసు, ఇప్పుడు మనం పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవ్వాలి. మనమే విశ్వానికి యజమానులుగా ఉండేవారు. ఇప్పుడు పూర్తి ఐదు వేల సంవత్సరాలు గడిచాయి. దేవీ దేవతలు విశ్వానికి యజమానులు కదా. అది ఎంతటి ఉన్నతమైన పదవి. తప్పకుండా ఆ విధంగా తండ్రియే తయారు చేస్తారు. తండ్రిని పరమాత్మ అని అంటారు. వారి అసలైన పేరు శివ. ఆ తర్వాత ఎన్నో పేర్లు పెట్టేశారు. ఎలాగైతే బాంబేలో బబుల్నాథ్ మందిరం ఉంది, అనగా ముళ్ళ అడవిని పుష్పాల తోటగా తయారు చేసేవారు అని అర్థం. లేకపోతే వారి అసలైన పేరు కేవలం శివ మాత్రమే. వీరిలోకి ప్రవేశించిన తర్వాత కూడా వారికి శివ అన్న పేరే ఉంటుంది. మీరు ఈ బ్రహ్మనైతే స్మృతి చేయకూడదు. వీరైతే దేహదారి. మీరు విదేహిని స్మృతి చెయ్యాలి. మీ ఆత్మ పతితంగా అయ్యింది, దానిని పావనంగా తయారు చేసుకోవాలి. మహానాత్మ పాపాత్మ అని కూడా అంటారు. మహాన్ పరమాత్మ అని అనరు. స్వయాన్ని పరమాత్మ అని లేక ఈశ్వరుడు అని కూడా ఎవరూ చెప్పుకోలేరు. మహాత్మ పవిత్ర ఆత్మ అని కూడా అంటారు. సన్యాసులు సన్యసిస్తారు, అందుకే వారు పవిత్ర ఆత్మలు. బాబా అర్థం చేయిస్తారు, వారందరూ కూడా పునర్జన్మలు తీసుకుంటారు. దేహదారులు తప్పకుండా పునర్జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. వికారాల ద్వారా జన్మ తీసుకొని మళ్ళీ ఎప్పుడైతే పెద్దవారిగా అవుతారో అప్పుడిక సన్యాసం చేస్తారు. దేవతలైతే ఈ విధంగా చేయరు. వారైతే సదా పవిత్రమైన వారు. తండ్రి ఇప్పుడు మిమ్మల్ని అసురత్వం కలవారి నుండి దైవత్వం కలవారిగా తయారు చేస్తారు. దైవీ గుణాలను ధారణ చేయడం ద్వారా దైవీ సాంప్రదాయానికి చెందిన వారిగా అవుతారు. దైవీ సాంప్రదాయం వారు సత్యుగంలో ఉంటారు. అసురీ సాంప్రదాయం వారు కలియుగంలో ఉంటారు. ఇప్పుడు ఇది సంగమ యుగము. ఇప్పుడు మీకు తండ్రి లభించారు. వారంటారు, ఇప్పుడు మీరు మళ్ళీ దైవీ సాంప్రదాయం కలవారిగా తప్పకుండా అవ్వాలి.
మీరు ఇక్కడికి దైవీ సంప్రదాయం కలవారిగా అయ్యేందుకు వచ్చారు. దైవీ సంప్రదాయం వారికి అపారమైన సుఖం ఉంటుంది. ఈ ప్రపంచాన్ని హింసాయుతమైనది అంటారు. దేవతలైతే అహింసకులు. బాబా అంటారు, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు తండ్రిని స్మృతి చెయ్యండి. మీ గురువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దేహదారులే. ఇప్పుడు ఆత్మలైన మీరు పరమాత్మ అయిన తండ్రిని స్మృతి చేయాలి. ఎప్పుడైతే మీరు పుణ్యాత్మగా అవుతారో అప్పుడు సుఖం లభిస్తుంది. ఎనభై నాలుగు జన్మల తర్వాతనే మీరు పాపాత్మలుగా అవుతారు. ఇప్పుడు మీరు పుణ్యం జమ చేసుకుంటారు. యోగ బలము ద్వారా పాపాలను సమాప్తం చేసుకుంటారు. ఈ స్మృతి యాత్ర ద్వారానే మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. మీరు విశ్వానికి అధిపతులుగా ఉండేవారు అన్నదైతే సరైన విషయమే కదా. వారు మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు అన్నది కూడా తండ్రియే తెలియజేస్తారు. మీరు ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారు. సూర్యవంశీయులుగా చంద్రవంశీయులుగా అయ్యారు. భక్తి ఫలాన్ని భగవంతుడు ఇస్తారు అని అంటారు. భగవంతుడు అని దేహదారిని ఏమీ అనరు. వారు నిరాకారుడైన శివుడు. వారు శివరాత్రిని కూడా జరుపుకుంటారు. అంటే వారు తప్పకుండా వస్తారనే కదా. కానీ వారంటారు, నేను మీ వలె జన్మ తీసుకోను, నేను శరీరాన్ని అప్పుగా తీసుకోవాల్సి ఉంటుంది. నాకు నా శరీరం అంటూ లేదు. ఒకవేళ ఉన్నట్లయితే దానికి పేరుంటుంది. బ్రహ్మ అన్న పేరైతే వీరిది, వీరికి ఉంది. వీరు సన్యాసాన్ని స్వీకరించారు. అప్పుడు వారికి బ్రహ్మ అన్న పేరును పెట్టారు. మీరైతే బ్రహ్మ కుమార్ బ్రహ్మకుమారీలు. లేకపోతే మరి బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? బ్రహ్మ కూడా శివుని యొక్క సంతానం. శివబాబా తన సంతానమైన బ్రహ్మలోకి ప్రవేశించి మీకు జ్ఞానాన్ని ఇస్తారు. బ్రహ్మ విష్ణు శంకరులు కూడా వీరి పిల్లలు. నిరాకారుడైన తండ్రి యొక్క పిల్లలందరూ నిరాకారులే. ఆత్మలు ఇక్కడికి వచ్చి శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తారు. తండ్రి అంటారు, నేను పతితుల్ని పావనంగా తయారు చేయటానికే వస్తాను. నేను ఈ శరీరాన్ని అప్పుగా తీసుకుంటాను. శివ భగవాను వాచ అని ఉంది కదా. శ్రీకృష్ణునైతే భగవంతుడు అని అనలేరు. భగవంతుడైతే ఒక్కరే. శ్రీకృష్ణుడి యొక్క మహిమయే వేరు. మొదటి నెంబర్ దేవతలు రాధాకృష్ణులు. వారే స్వయంవరం తర్వాత మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు.
కానీ ఇది ఎవ్వరికీ తెలియదు. రాధాకృష్ణుల గురించి ఎవ్వరికీ కూడా తెలియదు. వారు మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? రాధాకృష్ణులే స్వయంవరం తర్వాత మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. వారు ఇరువురు వేరువేరు మహారాజుల యొక్క పిల్లలు. అక్కడ అపవిత్రత అన్న మాటే ఉండదు. ఎందుకంటే పంచవికారాల రూపి రావణుడే ఉండడు. అది ఉన్నదే రామరాజ్యం. ఇప్పుడు తండ్రి ఆత్మలకు చెప్తారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు తొలగిపోతాయి. మీరు సతో ప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యారు. నష్టం కలిగింది, మళ్ళీ జమ చేసుకోవాలి. భగవంతుణ్ణి వ్యాపారస్తుడు అని కూడా అంటారు. ఎవరో అరుదుగా వారితో వ్యాపారం చేస్తారు. ఇంద్రజాలికుడు అని కూడా వారిని అంటారు. వారైతే అద్భుతం చేస్తారు. మొత్తం ప్రపంచం అంతటికీ సద్గతినిస్తారు. అందరికీ ముక్తి జీవన్ముక్తులనైతే ఇస్తారు. ఇది ఇంద్రజాలం యొక్క ఆట కదా. దీనిని మనుష్యులు మనుష్యులకైతే ఇవ్వలేరు. మీరు అరవై మూడు జన్మల నుంచి భక్తి చేస్తూ వచ్చారు. ఈ భక్తి ద్వారా ఎవరైనా సద్గతిని పొందారా? సద్గతిని ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ ఉండరు. ఒకరు కూడా తిరిగి వెళ్ళలేరు. అనంతమైన తండ్రియే వచ్చి అందరినీ తిరిగి తీసుకెళ్తారు. కలియుగంలో అనేక మంది రాజులున్నారు. అక్కడ మీరు కొద్ది మంది రాజ్యం చేస్తారు. మిగిలిన ఆత్మలందరూ ముక్తిలోకైతే వెళ్ళిపోతారు. మీరు ముక్తిధామం నుండి జీవన్ముక్తిలోకి వెళ్తారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆత్మలైన మీకు ఈ సృష్టి చక్రము రచయిత మరియు రచనల ఆది మధ్య అంతముల యొక్క దర్శనం జరిగింది. మీరే ఈ జ్ఞానము ద్వారా నరుడి నుండి నారాయణుడిగా అవుతారు. దేవతల రాజధాని యొక్క స్థాపన జరిగిన తర్వాత ఇక మీకు జ్ఞానం యొక్క అవసరమే ఉండదు. భక్తులకు భగవంతుడు అర్ధకల్పం కొరకు సుఖం యొక్క ఫలాన్ని ఇచ్చారు. మళ్ళీ రావణ రాజ్యంలో దుఃఖం ప్రారంభమవుతుంది. నెమ్మది నెమ్మదిగా మెట్లు దిగుతారు. మీరు సత్యుగంలో ఉన్నప్పటికీ ఒక రోజు ఏదైతే గడుస్తుందో ఆ తర్వాత మెట్లు దిగవలసి ఉంటుంది. మీరు పదహారు కళల సంపూర్ణులుగా అవుతారు. మళ్ళీ మెట్లు దిగుతూనే ఉంటారు. క్షణ క్షణము టిక్ టిక్ అంటూ ఉంటుంది. అలా దిగిపోతూనే ఉంటారు. సమయం గడుస్తూ గడుస్తూ ఈ స్థానానికి వచ్చి చేరుకున్నారు. అక్కడ కూడా ఈ విధంగానే గడియలు గడుస్తూ ఉంటాయి. మనం ఒక్కసారిగా మెట్లు పైకి ఎక్కేస్తాం. మళ్ళీ పేనువలే మెట్లు దిగాల్సి ఉంటుంది.
బాబా అంటారు, నేను సర్వులకు సద్గతిని ఇచ్చేవాడిని. మనుష్యులు మనుష్యులకి సద్గతినైతే ఇవ్వలేరు. ఎందుకంటే వారు వికారాల ద్వారా జన్మిస్తారు, పతితులుగా ఉంటారు. వాస్తవానికి శ్రీకృష్ణుడినే సత్యమైన మహాత్మా అని అనవచ్చు. ఈ మహాత్ములకైతే వికారాల ద్వారా జన్మ తీసుకొని మళ్ళీ సన్యాసాన్ని స్వీకరిస్తారు. వారైతే దేవతలు. దేవతలైతే సదా పవిత్రమైన వారు. వారిలో ఎటువంటి వికారాలు ఉండవు. దీనిని నిర్వికార ప్రపంచము అని అంటారు. దీనిని వికారీ ప్రపంచము అంటారు. ఇక్కడ పవిత్రతయే లేదు. నడవడిక ఎంత అశుద్ధంగా ఉంది. దేవతల నడవడిక అయితే చాలా బాగుంటుంది. అందరూ వారికి నమస్కరిస్తారు. వారి క్యారెక్టర్స్, గుణాలు చాలా బాగుంటాయి. అందుకే అపవిత్రమైన మనుష్యులు ఆ పవిత్రమైన దేవతల ఎదురుగా తల వంచి నమస్కరిస్తారు. ఇప్పుడైతే గొడవలు, కొట్లాటలు ఏమేమి జరుగుతున్నాయి, చాలా హంగామా ఉంటుంది. ఇప్పుడైతే ఉండటానికి కూడా స్థానం లేదు. మనుషుల సంఖ్య తక్కువగా ఉండాలి అని కోరుకుంటారు. కానీ ఇదంతా తండ్రి యొక్క పని. సత్యుగంలో అయితే చాలా కొద్ది మంది మనుష్యులు ఉంటారు. ఈ శరీరాలన్నీ కాలిపోతాయి. ఇక మిగిలిన ఆత్మలన్నీ తమ మధురమైన ఇంటికి వెళ్ళిపోతాయి. శిక్షలనైతే నం నెంబర్ వారుగా తప్పకుండా అనుభవిస్తారు. ఎవరైతే పూర్తిగా పురుషార్థం చేసి విజయమాలలోని మనులుగా అవుతారో వారు శిక్షల నుండి విముక్తులు అవుతారు. మాల అనేది ఒక్కరిదే ఉండదు. ఎవరైతే వారిని ఈ విధంగా తయారు చేశారో వారైతే పుష్పం, ఆ తర్వాత జంట పూస ఉంటుంది. ఇదైతే ప్రవృత్తి మార్గం కదా. కావున ఇది జోడీ యొక్క మాల, సింగిల్ మాల అయితే ఉండదు. సన్యాసుల మాల ఉండదు. వారు నివృత్తి మార్గం వారు. వారు ప్రవృత్తి మార్గం వారికి జ్ఞానాన్ని అయితే ఇవ్వలేరు. పవిత్రంగా అయ్యేందుకు వారిది హద్దు సన్యాసం. వారిని హఠయోగులు అంటారు. ఇదైతే రాజయోగం. రాజ్యాన్ని పొందేందుకు తండ్రి మీకు ఈ రాజయోగాన్ని నేర్పిస్తారు. తండ్రి ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తారు. మీరు అర్ధకల్పం సుఖంలో రాజ్యం చేస్తారు. ఆ తర్వాత రావణ రాజ్యంలో మెల్లమెల్లగా మీరు దుఃఖితులుగా అవుతారు. దీనిని సుఖ దుఃఖాల ఆట అని అంటారు. పాండవులైన మీరుకు విజయాన్ని ప్రాప్తింపచేస్తారు. ఇప్పుడు మీరు మార్గదర్శకులు. ఇంటికి వెళ్ళే యాత్రను చేయిస్తారు. ఆ యాత్రలనైతే మనుష్యులు జన్మ జన్మాంతరాలు చేసి వచ్చారు. ఇప్పుడు మీ యాత్ర ఇంటికి వెళ్ళటం కోసం.
తండ్రి వచ్చి అందరికీ ముక్తి జీవన్ముక్తుల యొక్క మార్గాన్ని తెలియజేస్తారు. మీరు జీవన్ముక్తిలోకి అయితే వెళ్తారు, మిగిలిన వారంతా ముక్తిలోకి వెళ్తారు. హాహాకారాల తర్వాత మళ్ళీ జై జైకారాలు జరుగుతాయి. ఇప్పుడు ఇది కలియుగం యొక్క అంతిమం. ఆపదలైతే ఎన్నో రానున్నాయి. మళ్ళీ ఆ సమయంలో మీరు స్మృతి యాత్రలో ఉండలేరు, ఎందుకంటే ఎన్నో గొడవలు జరుగుతాయి. అందుకే తండ్రి అంటారు, ఇప్పుడు స్మృతి యాత్రను పెంచుతూ వెళ్ళండి. తద్వారా పాపాలు భస్మమవుతాయి మరియు జమ కూడా చేసుకోండి. సతో ప్రధానంగా అయితే అవ్వండి. తండ్రి అంటారు, నేను ప్రతి కల్పం యొక్క పురుషోత్తమ సంగం యుగంలో వస్తాను. ఇదైతే చాలా చిన్నని బ్రాహ్మణుల యొక్క యుగము. బ్రాహ్మణులకు గుర్తుగా పిలక ఉంటుంది. బ్రాహ్మణ, దేవత, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. బ్రాహ్మణుల కులము చాలా చిన్నది. ఈ చిన్న యుగంలో తండ్రి వచ్చి మిమ్మల్ని చదివిస్తారు. మీరు పిల్లలు కూడా, అలాగే విద్యార్థులు కూడా, ఫాలోవర్స్ కూడా. మీరు ఒక్కరికి చెందిన వారిగా అయ్యారు. ఈ విధంగా తండ్రిగా, శిక్షణ ఇచ్చే టీచర్గా, సృష్టి యొక్క ఆది మధ్య అంతముల జ్ఞానాన్ని ఇచ్చేవారు మరియు తమతో పాటు తీసుకువెళ్ళే మనుష్యులు అంటూ ఎవ్వరూ ఉండరు. ఇటువంటి మనుష్యులు ఎవరూ ఉండరు. ఈ విషయాలను ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. సత్యుగంలో కూడా మొట్టమొదట చాలా చిన్న వృక్షం ఉంటుంది. మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. తండ్రిని సర్వుల సద్గతిదాత అని అంటారు. ఓ పతిత పావనుడైన తండ్రి రండి అని తండ్రినైతే పిలుస్తారు. ఇంకొక వైపేమో పరమాత్మ కుక్కలో, పిల్లిలో, రాయి రప్ప అన్నిటిలోనూ ఉన్నారు అని అంటారు. అనంతమైన తండ్రికి అపకారం చేస్తారు. తండ్రి ఎవరైతే విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారో వారిని అవమానిస్తారు. దీనినే రావణుడి యొక్క సాంగత్య దోషము అని అంటారు. సత్యమైన సాంగత్యం తీరానికి చేరుస్తుంది, చెడు సాంగత్యం ముంచేస్తుంది. రావణ రాజ్యం ప్రారంభమైతే మీరు కింద పడిపోతూ ఉంటారు. తండ్రి వచ్చి మిమ్మల్ని ఎక్కే కళలోకి తీసుకువెళ్తారు. బాబా వచ్చి మనుష్యుల్ని దేవతలుగా తయారు చేస్తారు.
తద్వారా సర్వులకు మేలు జరుగుతుంది. ఇప్పుడైతే అందరూ ఇక్కడే ఉన్నారు. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా వస్తూ ఉంటారు. ఎప్పటి వరకైతే నిరాకారి ప్రపంచం నుండి ఆత్మలందరూ వస్తూ ఉంటారో అప్పటి వరకు మీరు పరీక్షల్లో కూడా నెంబర్ వారుగానే పాస్ అవుతూ ఉంటారు. దీనిని ఆత్మిక కాలేజీ అని అంటారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను చదివించటానికి వస్తారు. రావణ రాజ్యం రావడంతోనే శరీరాన్ని వదిలి అపవిత్రమైన రాజులుగా అయ్యారు. మరియు పవిత్రమైన దేవతల ఎదురుగా తల వంచి నమస్కరించడం మొదలుపెట్టారు. ఆత్మయే పతితంగా మరియు పావనంగా అవుతుంది. ఆత్మ పతితంగా ఉంటే శరీరం కూడా పతితమైనదే లభిస్తుంది. సత్యమైన బంగారంలో మాలిన్యం చేరుకుంటే అది మాలిన్యం కల నగగా అవుతుంది. ఇప్పుడు ఆత్మ నుండి మాలిన్యం ఎలా తొలగిపోతుంది? యోగాగ్ని యొక్క అవసరం. దాని ద్వారా మీ వికర్మలు వినాశనం అయిపోతాయి. ఆత్మలో వెండి, రాగి, లోహం మొదలైనవి కలుస్తాయి. ఇదైతే మాలిన్యము. ఆత్మ సత్యమైన బంగారం ఇప్పుడు అసత్యమైనదిగా అయ్యింది. ఆ మాలిన్యం ఎలా తొలగిపోతుంది? ఇదైతే యోగాగ్ని. మీరు జ్ఞానచితిపై కూర్చొని ఉన్నారు. ఇంతకుముందు కామచితిపై ఉండేవారు. తండ్రి జ్ఞానచితిపైన కూర్చోబెడతారు. జ్ఞాన సాగరుడైన తండ్రి తప్ప ఇంకెవ్వరూ జ్ఞానచితిపై కూర్చోబెట్టలేరు. మనుష్యులు భక్తి మార్గంలో ఎన్ని పూజలు చేస్తూ ఉంటారు, కానీ వారికి ఎవరి గురించి తెలియదు. ఇప్పుడు మీరు అందరినీ తెలుసుకున్నారు. మీరందరూ దేవతలుగా అయితే ఇక పూజ యొక్క విషయమే సమాప్తమైపోతుంది. ఎప్పుడైతే రావణ రాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడే భక్తి కూడా ప్రారంభం అవుతుంది. మంచిది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఒకటి, శిక్షల నుండి ముక్తులుగా అయ్యేందుకు విజయమాలలోని మనులుగా అయ్యే పురుషార్థం చెయ్యాలి. ఆత్మిక మార్గదర్శకునిగా అయ్యి అందరితో శాంతిధామమైన ఇంటి యొక్క యాత్రను చేయించాలి. రెండు, స్మృతి యాత్రను పెంచుతూ పెంచుతూ అన్ని పాపాల నుండి ముక్తులుగా అవ్వాలి. యోగ అగ్నితో ఆత్మను సత్యమైన బంగారంగా తయారు చేయాలి. సతో ప్రధానంగా అవ్వాలి.
బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు, తీవ్ర పురుషార్థి భవ. ప్రతి గడియను అంతిమ గడియగా భావిస్తూ సదా ఎవర్ రెడీగా ఉండే తీవ్ర పురుషార్థి భవ. బాబా విస్తారం చెప్తున్నారు, మన అంతిమ గడియకు ఎటువంటి భరోసా లేదు. అందుకే ప్రతి గడియను అంతిమ గడియగా భావిస్తూ ఎవర్ రెడీగా ఉండండి. ఎవర్ రెడీగా అనగా తీవ్ర పురుషార్థులు. ఇప్పుడైతే వినాశనం అవ్వటానికి కొద్ది సమయం పడుతుంది, అప్పుడు తయారైపోతాము అని ఈ విధంగా భావించకండి. అలా కాదు, ప్రతి గడియ అంతిమ గడియ. అందుకే సదా నిర్మోహిగా, నిర్వికల్పంగా, నిర్వ్యర్థంగా ఉండండి. వ్యర్థం కూడా ఉండకూడదు. అప్పుడు ఎవ్వరు రెడీ అని అంటారు. ఏ కార్యం మిగిలి ఉన్నా కానీ మీ స్థితి ద్వారా సదా ఉపరామంగా ఉండాలి. ఏది జరిగినా మంచే జరుగుతుంది. బాబా స్లోగన్ చెప్తున్నారు, తమ చేతిలోకి లాను, చట్టాన్ని తీసుకోవడం కూడా క్రోధం యొక్క అంశము. ఓం శాంతి.